అయోధ్య రామ మందిరం. సునీల్. సార్, ఒకసారి.
సార్, ఎస్ఐ గారు ముందు రండి.
సార్, ముందు రండి.
ఆయన కనబడట్లేదు.
ఇది బాగుందన్న.
సారు జనవరి 1 ఇక్కడ ఛార్జ్ తీసుకున్నాడు. నేను చాలామంది సర్వీస్లో ఒక ఏడెనిమిది మంది సీఐల దగ్గర పనిచేశాను. కానీ సార్ దగ్గర పనిచేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. చాలామంది అనుకుంటారు కోవూరు పనిచేయటం వాళ్ళ అదృష్టం అని, కానీ కాదు. మనందరం సీఐ గారి దగ్గర పనిచేయటం, సార్ ఇక్కడికి రావటం మన అదృష్టంగా నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే సార్ దగ్గర నేను చూసింది నిజాయితీ, హానెస్టీ. పోలీసులు చాలా అరుదుగా ఉంటారు. సార్ చాలా సిన్సియర్ అండ్ హానెస్ట్. అదేవిధంగా హ్యుమానిటీ గ్రౌండ్ కూడా సార్ చెప్పినట్టు సిన్సియారిటీ అండ్ హ్యుమానిటీ, ఈ రెండు నేను సార్ దగ్గర నేర్చుకున్నాను. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మన సింపతి, ఎంపతి అని రెండు ఉంటాయి. సింపతి అంటే మనం చూసే అరే అని బాధపడుతూ ఉంటాం. ఎంపతి అంటే మనం ఆ ప్లేస్లో ఉంటే మనం ఏ విధంగా రియాక్ట్ అవుతాం, అదే కష్టం మనకు వస్తే మనం ఎలా రియాక్ట్ అవుతాం అని ఏదన్నా ఒక పిటిషన్స్ కానీ వచ్చినప్పుడు సార్ దగ్గర అది నేను చూశాను. సారు ఎంపతి విధంగానే మా ఎవరైనా పిటిషన్ వచ్చినప్పుడు కానీ ఏ విధంగా కానీ సార్ రెస్పాండ్ అవుతాడు. అది సార్, అదేవిధంగా సార్ దగ్గర నేను మెయిన్ ఎలక్షన్ చేశాను. సారు ఎలక్షన్కి మా దగ్గరే ఉన్నాడు, ఇందుకూరుపేటలోనే. ఎలక్షన్ మొత్తం కూడా సారే నన్ను ఓన్లీ అట్లా గైడెన్స్గా పెట్టుకొని సారే చేశాడు. సార్, చాలా ధన్యవాదాలు సార్. ఎటువంటి ఇష్యూ లేకుండా ఇందుకూరుపేటలో పాలేళ్ళ విషయంలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా ఎలక్షన్ కంప్లీట్ చేశాం. అదేవిధంగా సార్ దగ్గర ఈ బయాస్ కూడా ఏమి ఉండదు. ఎవరు వచ్చినా సరే పార్టీ కానీ ఏదైనా కానీ ఏం లేకుండా న్యూట్రల్గా ఉంటాడు సార్, ఉద్యోగం చేస్తాడు. కాబట్టి సార్ ఇక్కడి నుంచి బదిలీపై కారంపూడి వెళ్తున్నాడు. కారంపూడి వెళ్ళినా కూడా సార్ యొక్క ఈ మంచితనం, హ్యుమానిటీ, ఆనెస్టీ ఇవి ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా సార్కి ఎటువంటి ఇబ్బంది కలగదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్కి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తో టచ్ చేసి వాళ్ళను మన సతీష్ చెప్పినట్టు కౌన్సిలింగ్ చేయడానికి కానీ, అదేవిధంగా వాళ్ళని మార్చడం కానీ, ఏదైనా అఫెన్స్ ప్రివెంట్ చేయడం కానీ దాంట్లో అన్న.
మనం అనుకుంటున్నట్టుగా అంత భయపడే పరిస్థితి లేదు. మనం నమ్మకంగా చేస్తే, మనం ఎంత చేస్తే అంత మనకి ఇన్పుట్ ఉంటుంది. సక్సెస్ అవుతామని అనుకుంటున్నాం, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఈ 8 నెలల కాలంలో నాకు బాగా సహకరించిన ఈ పేరు రావటానికి మీరందరూ తల ఒక ఇటుక వేసి, నాదేం లేదు, ఊరక ఓన్లీ సూపర్వైజింగ్ చేశాను. మెయిన్గా రంగనాథ్ అయితే, నేను ఒకవేళ రంగనాథ్ అయితే కోప్పడి ఉంటా 1-2 సార్లు. నేను ఇద్దరం బ్యాచ్ మెడిసిన్ అనేది లేకుండా నేను ఆఫీస్ సుపీరియరు, నేను సబార్డినేట్ని అన్నట్టుగా చాలా మర్యాదగా వినయంగా ఈరోజు నాకు ఈ గుర్తింపు రావడంలో 90% రంగనాథ్దే. Thank you Ranganath. మన డిఎస్పి గారి దగ్గర చేయాలి చేయాలి చేయాలని నాకు చాలా కోరిక ఉండేది. నాకు తెలిసి నేను ఫస్ట్ ఫోన్ చేశాను సార్. సార్ చెప్పినాడు నాకు, సార్ తమరు వస్తున్నారంట గుంటూరు రూరల్కి, నాకు అవకాశం ఉంటే నేను కూడా ఉంటాను సార్ అని. నేను కోవూరులో ఉందామని అనుకున్నాను. కాకపోతే కొన్ని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఏమో కారంపూడిలో కూడా సర్వీస్ చేయాలని దేవుడు ఆశీర్వదిస్తున్నాడేమో. సార్ దగ్గర చాలా నేర్చుకోవచ్చు మనం. సార్ కూడా ఎక్కడ చేసినా అక్కడ ఏదైనా రాజకీయాల్లో పోటీకి అర్హుడు సార్. అంటే అక్కడ పబ్లిక్ తోటి మనం ట్రైనింగ్లో చెప్తారు, ఎవరు పోలీస్ స్టేషన్కి వచ్చినా వాళ్ళ షూలో మన కాళ్ళు పెట్టి ఆలోచించండి అని. దాన్ని పర్ఫెక్ట్గా పాటించేది మన సార్. ఎక్కడ ఎవరితోటి ఏ విధంగా మసులుకోవాలి, ఎవరిని ఎలా వశపరుచుకోవాలి అనేది సార్కి వెనతో పెట్టిన విద్య. సార్ దగ్గర నాకు ఈ అదృష్టం అయితే మిస్ అయింది, అది ఒకటే బాధ. అవకాశం ఉంటే మళ్ళీ సార్ దగ్గర ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా ఎక్కడికైనా వచ్చి సార్ దగ్గర చేయాలని కోరుకుంటున్నాను. ఈ విషయం ఈ 7 నెలల్లో గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి వీరాంజనేయ రెడ్డి సార్ కూడా. ఎప్పుడు పన్నెత్తి మాట అనలేదు. ఒకరోజు డిఎస్ఆర్ ఒకవేళ మేము ఏదన్నా వాకింగ్లో ఉండి మర్చిపోయినా సార్ ఫోన్ చేసేవాళ్ళు, ఏంటమ్మా విశేషాలు అని. మనకు భయం వేసేది, అమ్మో ఏమన్నా అంటారేమో సార్ అని. కానీ ఏమనేవాడు కాదు సార్. మాకు ఆ స్వేచ్ఛ ఇచ్చారు. సార్ ఇలా చేస్తాను సార్ ఎలక్షన్లు అంటే నీ ఇష్టమమ్మా అన్నారు. సార్ ఇక్కడ ఈ బందోబస్తు తీసుకుంటాను సార్ ఇట్లా ఇట్లా అంటే సరేనమ్మా అనేవాడు.
ఇక సర్వీస్ అంతా లూప్ లైన్లోనే ఉండిపోదామని అనుకున్నాను నేను. ఆ టైంలో రంగనాథ్ ఫోన్ చేసి, అన్న కోవూరు వస్తామని అడిగాడు. ఫస్ట్ 2 సార్లు అడిగినప్పుడు నేను రాను అన్నాను. రాను తమ్ముడు, ఇక్కడ హాయిగా ఉంది నాకు ప్రశాంతంగా అన్నాను. సరే మూడోసారి అక్కడున్న పరిస్థితులు కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ఎక్కడెక్కడ కేసులన్నీ నన్నే చేయమంటం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అనిపించి, అదే టైంలో ఆ బలహీన క్షణంలో ఇతను దొరికాను నేను. మళ్ళీ ఫోన్ చేశాడు రాన్నా అని. పాపం ఏం ఎట్లా కష్టాలు పడ్డాడో తెలియదు కానీ 2-3 రోజుల్లోనే నన్ను రిలీవ్ చేయించాడు, పోస్టింగ్ ఇప్పించాడు. Thank you Ranganath. కోవూరులో మరియు లా అండ్ ఆర్డర్ మీద కూడా ఆశ కలిగేటట్టుగా నన్ను ట్యూన్ చేసావు. Thank you. ఇక్కడికి వచ్చాను, రామకృష్ణారెడ్డి అన్న, రంగనాథ్ ఇద్దరు ప్రోద్బలంతో ఇక్కడికి వచ్చాను. అంటే నాకు నెల్లూరు వాస్తవంగా ఇష్టం ఉండదు. అంటే కొంచెం మేము మాట్లాడుకునే విధానాల్లో నెల్లూరు కొంచెం ఇబ్బంది అన్న అది ఇది అని అంటారు. ఎవరేమనుకోబాకండి, మేము అనుకుంటా ఉంటాం. అంటే ఫస్ట్ ప్రకాశం పోలీస్ బాగుంటుంది, తర్వాత గుంటూరు పోలీస్ బాగుంటుంది, ఆ రేంజ్లో నెల్లూరు పోలీసు తర్వాత బాగుంటుంది అనుకుంటాను. సరే ఇక్కడ కోవూరు వస్తే ఇది నాకు ప్రకాశం పోలీస్ లాగా అనిపించింది. ఇక్కడ ఒక్కరోజు కూడా, ఏ ఒక్కరోజు కూడా నేను టెన్షన్ పడింది లేదు, కోప్పడింది లేదు ఎవరి మీద కూడా. నాకు ఆ బలహీన క్షణాన్ని రానిలేదు ఎవరు కూడా. డ్రైవర్లు అయితేనేమి, మధు అయితేనేమి, మా సర్కిల్ ఆఫీస్లో ఏఎస్ఐ గారు కానీ, శ్రీనివాస్ కానీ, మోహన్ కానీ, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున అందరూ కూడా ఉమెన్ హోంగార్డ్స్ కానీ, నేను ఏదన్నా కాలింగ్ బెల్ కొడితే నేను ఇటు తిరిగేలోపు వచ్చేసేవాళ్ళు. ఎంత పని ఉన్నా కానీ మీరందరూ ఎంతో, నేను ఎంత ప్రశాంతంగా ఉండటానికి, ఇంత హాయిగా ఎంజాయ్ చేయటానికి, ఇంత పేరు రావటానికి మీరందరూ ఎంతో కృషి చేయటం వల్లే నాకు ఈ పేరు వచ్చిందని అనుకుంటున్నాను నేను. బాగా చేశాను, బాగా చేసి పెట్టారు నాకు. నన్ను ఒక ఫాదర్ లాగా చూశారు మీరు. నేను కూడా మిమ్మల్ని నా పిల్లలని చూసుకున్నాను, నా తమ్ముళ్ళు, నా పిల్లలని. నాకు కూడా ఎవరి మీద కోపం వచ్చేటట్టుగా చేయలేదు. ఇక్కడ పబ్లిక్ కూడా, పొలిటీషియన్స్ కూడా నేను చెప్పిన ప్రతి మాట విన్నారు. నేను కూడా ఎక్కడ చేసినా కానీ మాట మీద నమ్మకం. మనం మొదటి రోజే లేదా ఒక నెలలో లేకపోతే ఒక 2 నెలల్లోనో ఈ సిఐ గారు మోసగాడు అనుకుంటే ఇంకా మనం అక్కడ పబ్లిక్ దగ్గర ఏమి చేయలేము, ఎవరు నమ్మరు కూడా మనం. నా దృష్టి.
మాట్లాడుతున్నారు. ఓకే, ఈ సందర్భంగా నేను చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న అందరిలో కల్లా.
ఈరోజు మన ప్రియతమ సిఐ గారు ఇక్కడ నుంచి కారంపూడికి ట్రాన్స్ఫర్ అయిన సందర్భంగా చిన్న ఫెలిసిటేషన్ చేయడం కోసం హాజరైనందుకు, నా ఆహ్వానాన్ని మన్నించి హాజరైన మా యావత్ సిబ్బందికి మరియు పాత్రికేయులకు నా నమస్కారాలు.
ఈనాటి కార్యక్రమానికి హాజరైన బుచ్చి ఇన్స్పెక్టర్ గారికి, శ్రీనివాస్కి, ఎస్ఐస్, ఈ కార్యక్రమానికి హాజరైన పోలీస్ అధికారులు, సిబ్బంది మరియు మిత్రులందరికీ నమస్కారం. నేను యాక్చువల్గా నాకు ఈ స్టేజ్ మీద పెద్దగా మాట్లాడే అలవాటు లేదు, తక్కువ. అయితే శ్రీనివాస్ నాకు చాలా కాలంగా తెలుసు. అబ్బాయి ఇది కడవ కుదిరి వచ్చిన గంజాం అని చెప్పి ఐడియా ఉంది. గతంలో కూడా చాలాసార్లు కలిసి మాట్లాడుకోవడం జరిగింది. మన ఊరు ఎస్ఐ గారు చెప్పినట్టుగా మంచి హ్యూమన్ టచ్ ఉన్న ఆఫీసర్ అని చెప్పి మాత్రం బాగా అర్థమైంది. ఈ 1 వీక్లో నా దగ్గర పనిచేసిన కాలం కాకుండా అంతకుముందు కూడా ఏదైనా కూడా ఒబిడియంట్గా పద్ధతిగా మాట్లాడతాడు. అన్నెసరీగా ఏది ఉండదు విషయం. ఏదైనా చెప్పేటప్పుడు కూడా క్లుప్తంగా విషయాన్ని చక్కగా విడమర్చి చెప్పేటట్టుగా ఉంటుంది. నేను ఇక్కడికి రాకముందు, అంటే నెల్లూరు రూరల్ సబ్ డివిజన్కి పోస్టింగ్కి రాకముందు జస్ట్ ఇట్లా అనుకుంటున్నారు సార్ మీరు వస్తున్నారని. అయితే మరి నేను ఉంటే బాగుండేదేమో ఇక్కడ మీ దగ్గర పనిచేయాలని నా కోరిక కూడా అని అన్నాడు. ఉంటే నేను కూడా హ్యాపీ అయ్యేవాడిని జనరల్గా. ఎందుకంటే పోలీస్ అధికారులు మేము ఎక్కడ ఏ రోజు ఎక్కడ ఉంటామో తెలియదు. బదిలీలు అనేది మాకు సర్వసాధారణం. ఎక్కడ పోయినా కూడా అక్కడ ఉన్న సిబ్బందికి, పబ్లిక్ ప్రజలకి మంచి సర్వీస్ చేసి సిబ్బంది వెల్ఫేర్ చూస్తూ పబ్లిక్ చేత మంచి అనిపించుకోవడం అనేది పోలీస్ అధికారుల బాధ్యత. ఇక్కడ ఉన్నంతకాలం మన శ్రీనివాస్ 6 నెలల్లో 7 నెలల కాలంలో పనిచేసిన కాలంలో మంచి పేరు ప్రతిష్టలు ఎక్కడ పోయినా కూడా అట్లానే ఉంటాడు. ఇక్కడ కూడా అట్లానే మంచి పేరు తెచ్చుకున్నాడు. మీ అందరి మాటల ద్వారా నాకు అర్థమవుతుంది. నెక్స్ట్ వెళ్ళే సర్కిల్లో కూడా ఆయన ఆల్రెడీ అక్కడ వర్క్ చేశాడు. దుర్గి, కారంపొడి ఏరియాలో పనిచేసినాడే. గుంటూరు జిల్లాకి ఆయన చాలా కాలం వర్క్ చేశాడు. ఆ జిల్లాలో ఆయనకి తెలియనంటూ దాదాపు ఏం లేదు. ఎక్కడ పనిచేసినా కూడా ఇలానే మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి, అలానే వారి కుటుంబం పిల్లలతోటి సంతోషంగా గడపాలని, పోలీసులు ఉన్నతమైన శిఖరాలకు అధిరోహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.